ఓం గంగణపతే సరస్వత్యే న శివాయరవ జయ గురుదత్త్రేయాయత్వంపదాకాభిం శ్రీరామం శ్రీరామ రామ రామీరీరీ మనోరమి సహస్రనామదత్తులం రామనామరామయం శ్రీమాత్రం ఓం నమ జయ గురుదే నమ ఓం నమో భగవతి మేధ దాంపుత్రహ్యం మేదాం ప్రజ్ఞాం ప్రయచ్ఛస్వాహ శ్రీమాత్రే నమోన్మ మాతృబ్జో పితృబ్జోరు శుభో గురుబ్జో నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా నేనంతా కూడా జ్యోతి సిద్ధాంతిని నా పేరు పాలపర్తి గుణ శర్మ ఈ యొక్క ఆ మాస ఫలితాల్లో భాగంగా జూలై మాస ఫలితాల్లో భాగంగా ప్రతినిత్యం కూడా అందరికి కూడా ఈ యొక్క శనీశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుడు ప్రధానంగా కర్మఫలదాతకం ఉంటారు కావున కర్మఫలదాత అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శనీశ్వర దోష నివారణార్థం అంతా కూడా ఏల్నాడి శని ప్రభావం కానీ అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం కానీ ఏ రాశుల వాళ్ళకంతా కూడా ఈ యొక్క ఆ దోష నివారణార్థానికంతా కూడా ఎటువంటి దానాలు చేసుకుంటే గనక శీఘ్రంగా శనీశ్వర దోష నివారణ చేసుకుంటే గనక అఖండమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలదాతగా చెప్పడం జరుగుతుంది అఖండమైన పుణ్యాన్ని ప్రధానించే గ్రహంగా పాప కర్మని నివారించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మన ఇది ప్రధానంగా మానవులకు అంతా కూడా ఈ యొక్క దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అన్ని కర్మలు అనేది ఉంటాయన్నమాట ఆది దైవిక ఆది భౌతిక ఆది ఆధ్యాత్మిక అనే కర్మలు అనేది పుణ్య పాప కర్మలు అనేది సహజంగా చేస్తూ ఉంటారు పూర్వజన్మ ఇతిహాసం తప్ప జన్మ జన్మాంతరీషు మహాపాతక దోషంధం ఎప్పుడైనా కానీ ఎన్ని జన్మలు ఎత్తున్నా కానీ అటువంటి జన్మల నుంచి ఈ యొక్క దుర్దోషాన్ని పెట్టబడ్డా విధంగా జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్తుంటారు జ్యోతిష్య విధానంలో అంతా కూడా ప్రధానంగా శనీశ్వరుడు కర్మఫలదాతగా మా ప్రతి ఒక్క జీవి చేసే యొక్క కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేస్తూ మరియు ఆ పాప అంతా కూడా స్వల్పమైన దోషం నుంచి అంతా కూడా బయటపడే విధంగా స్వల్పమైన ఈ యొక్క దుఃఖం నుంచి బయటపడే విధంగా అనుభవించే విధంగా చేస్తూ సకల గ్రహ దోష నివారణమయ్యే విధంగా సకల పాపాల నుంచి బయటపడే విధంగా ఈ యొక్క అఖండ పుణ్యాన్ని ప్రసాదించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్తుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఛాయా మార్తాండ సంబూతుడు సాక్షాత్ సవిత్ర సూర్యనారాయణ స్వామి యొక్క పుత్రుడు కావున ఛాయా మారుతాండ సంబూతుడు కావున అఖండ పుణ్యప్రదాయమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలదాతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఉండే ఈ యొక్క న్యాయ నిర్ణేతగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి ఆయుష్ కారకుడు ఆయు కారకుడుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క నల్ల దానం చేసుకోవడం వల్ల వారి వారి కర్మల నుంచి బయటపడ్డానికి కానీ ఈత వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రధానమైన గ్రహంగా మారుతూ ఉంటారు అనగా ఎవరైతే ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు భగవంతుడి యొక్క ఆరాధన చేయడం వల్ల విపరీతమైన పుణ్య ఫలితాలతోటి అఖండమైన పుణ్య ఫలితాలతోటి విపరీత రాజయోగాన్ని గ్రహంగా చెప్తారు ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక జగన్మాత అనుగ్రహం కోసం అని చెప్పేసి జగన్మాత ప్రీతికరంగా శ్రీమాత్ర నామాని కానీ ప్రధానంగా అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క ఇటువంటి స్తోత్రాన్ని అయినా కానీ చదువుకున్నా కానీ ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకున్నా కానీ సకల గ్రహ దోష నివారణ జరగడానికి ప్రధానంగా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వారాహిదేవి దేవి ఆరాధన చేయడం వల్ల కూడా సర్వ శత్రు సంహారిణి స్వరూపిణి అంతా కూడా శక్తి క్రియాశక్తి శక్తి స్వరూపిణి అయినా జగన్మాత అంతా కూడా సర్వశత్రు బాధల నుంచి బయట బాధల నుంచి బయటపడే విధంగా అనుగ్రహించే దేవత ప్రధానంగా శత్రు భయాల నుంచి భీతి నుంచి బయటపడే దేవతగా ఉన్న ఈ యొక్క జగన్మాత అంతా కూడా అనుగ్రహం వల్ల సకల శుభాలు కలగాలని చెప్పేసి ప్రతినిత్యం కూడా వారాహిదేవి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఎవరైతే గనక కాలభైరవ స్వామి ఆరాధన చేసుకుంటారు కాలభైరవ స్వామి దేవాలయంలో ఈ యొక్క కాలభైరవ స్వామికి ప్రీతికరంగా భస్మాభిషేకము ఫలాభిషేకం చేయించుకోవడం నారికల జలంతో అభిషేకం చేసుకోవడం వల్ల ఏలనాటి శని ప్రభావం నుంచి బయటపడతారు కొన్ని రాశుల వాళ్ళకి ఈ యొక్క విశ్వసనా అంతా కూడా ఏంటి శని ప్రభావం ఉన్నది ఈ యొక్క కొన్ని రాశుల వాళ్ళకైతే అర్ధాష్టమ శని ప్రభావం కానీ కొన్ని రాశి వాళ్ళకైతే కనుక అష్టమ శని ప్రభావం అనేది ఉన్నది కావున ఈ యొక్క శనీశ్వర వీక్షణ అంతా కూడా ఈ రాశి మీద పడతా ఉంది గ్రహాల యొక్క దృష్టి కలయికంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది జూలై నెల ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పుణ్య కార్యక్రమాలు పుణ్య యజ్ఞాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి పూజలు కానీ ఈ యొక్క కాలబరువ శాంతి యజ్ఞాధికరుతులు ఆచరించుకోవడం వల్ల రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల హనుమత్ మూల మంత్ర విధానంగా వన్య సూక్త విధానంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి రాజయోగం సిద్ధించడానికి శనీశ్వరుడు అనుగ్రహం కట్టుబడి ఎటువంటి పూజలంతా కూడా ఆచరించాలి ఎటువంటి దానాలు చేసుకోవాలి ప్రధానంగా శనీశ్వరుడు యొక్క ఈ యొక్క వీక్షణ నుంచి ప్రధానంగా శనీశ్వరుడు యొక్క ఆ అనుగ్రహం కోసం ఎటువంటి దానాలు ఆచరించుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుందాం ప్రధానంగా మేషాది ద్వాదశి వారికి ఈ యొక్క జూలై న మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు ఎటువంటి రెమెడీస్ అంతా కూడా పాటించాలి ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క గోచారత్య గ్రహాల యొక్క స్థితి గతి కలిక వీక్షణ అంతా కూడా ఏ రకంగా అంతా కూడా ఈ యొక్క జూలైన మాస అంతా కూడా అన్వయం చేసుకోవాలి అనేది చూసుకున్నాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా శ్రీరామ జై రామ జై జై రామ రామ నామని నామాన్ని అందరూ కూడా జపించడం వల్ల ప్రధానంగా శ్రీరామచంద్రుడు అనుగ్రహం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది ప్రతినిత్యం కూడా నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ ప్రతినిత్యం కూడా శ్రీరామ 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 నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం వల్ల అఖండమైన ప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ప్రాప్తి కలుగుతుంది సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది కావున అందరికి కూడా శ్రీరామ మంత్ర విశేషాలు అంతా కూడా చెప్తున్నాం ప్రధానంగా ఈ యొక్క శ్రీరాముడి యొక్క నామస్మరణ మాత్రం చైతన్య అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఎవరైతే కనుక శ్రీరామన్ అంతా కూడా ఆచరించుకుంటారు కోటి యజ్ఞాల పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది కావున అందరికి కూడా ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి దేవాలయంలో సీతారామ దేవాలయంలో అంతా కూడా తులసిమాలను సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది ప్రతినిత్యం కూడా శ్రీరామచంద్రస్వామికి వడపప్పు పానకాన్ని నివేదన చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి ఇస్తుంది సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలు నివారణమవుతాయి కానీ అందరికి కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది వృక్ష శాస్త్రంలో భాగంగా ప్రధానంగా రావి చెట్టుని అంతా కూడా ఈ యొక్క దేవతా స్వరూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతంలో అంతా కూడా నవగ్రహాలకి దోష నివారణార్థం అంతా కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి అంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల ఆ రావి చెట్టు వేప చెట్టు ఉండే దగ్గర నాగేంద్ర స్వామి కూడా ఉంటే గనక విశేషంగా సంతాన అభివృద్ధి కలగడానికి సంతాన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి మన ప్రధానంగా మానవుల్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చే విధంగా కాస్మిక్ ఎనర్జీ వచ్చే విధంగా ప్రధానంగా దైవీకమైన శక్తి అంతా కూడా ఆవహించి ఉంటుంది అక్కడ శక్తి అనేది బాగా ప్రబలంగా ఉంటుంది విపరీతంగా ఉంటుంది ఆ శక్తి అంతా కూడా మానవాళికి చాలా అవసరంగా ఉంటుంది కావున మీ యొక్క కష్టాన్ని కానీ బాధలు కానీ ఆ చెట్టు దగ్గర ప్రధానంగా వృక్షరాజన్ దగ్గర ఓం నమో భగవతి వృక్ష రాజాయ్ నమ నామంతో ప్రతినిత్యం కూడా శ్రీరామ జైరామ జై జయ జయ రామ రామ నామంతో కానీ అష్టాక్షరి మంత్రంతో కానీ పంచాక్షరి మంత్రంతో కానీ మీరంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల మీకుంటే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండమైన తేజోవంతమైన జీవితం పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి రాజయోగాన్ని సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి కూడా మేము చెప్పే పరిష్కారాలంతా కూడా ఆచరించండి మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మ జాతకంలో ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉన్న అష్టమి శని ప్రభావం ఉన్న దర్శని శని ప్రభావం ఉన్న జప హోమాది కార్యక్రమాలు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తితోటి వంశాభివృద్ధి కలుగుతుంది ఆకస్మిత ధనలాభం ధనయోగం సిద్ధిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది కావున శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఎటువంటి స్తోత్రాన్ని పట్టించుకోవాలి ఎటువంటి నామాన్ని ప్రయత్నించుకోవాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరు అంతా కూడా పాటించి జగన్మాత అనుగ్రహం అంతా కూడా పొందుతారని చెప్పేసి ధనసరాశి జాతకులకి ఈ యొక్క విశ్వసనామ సంవత్సరం జూలై మాస ఫలితాలలో భాగంగా జూలై నెల మాస ఫలితాల్లో మీకంతా కూడా ఈ యొక్క అర్ధాశ్రమ శని దోషం నివారణార్థం ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ప్రధానంగా వేరే గ్రహాలు ఏమన్నా బలహీనంగా ఉన్నాయా ఇటువంటి గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది బృహస్పతి యొక్క వీక్షణ సప్తమ దృష్టితోటి ఈ యొక్క రాశిని చూస్తున్నారు ప్రధానంగా శనిశ్వరుడు అంతా కూడా దశమ దృష్టితోటి ధనస రాశిని చూడడం ఈ యొక్క పరస్పర వీక్షణ అంతా కూడా జరుగుతూ ఉండడం అనేది మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీకు రాజయోగ కారుకుడుగా బృహస్పతి యొక్క వీక్షణ శుభవీక్షణ అంతా కూడా రాజయోగాన్ని సిద్ధిస్తుంది ఇక్కడ శనీశ్వడి వీక్షణ కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటుంది ఈ యొక్క ఈ యొక్క మిశ్రమైన ఫలితాలంతా కూడా దోష నివారణ జరగడానికి ప్రధానంగా గురు పౌర్ణమి రోజున ధనస్రాస్ జాతకులంతా కూడా గురు సంబంధిత దేవాలయంలో దత్తాత్రేయ స్వామి వారి దేవాలయంలో కానీ కృష్ణాలయంలో గానీ శివాలయంలో కానీ గురు సంబంధిత దేవాలయంలో మేధా దక్షిణామూర్తి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో కానీ విశేషంగా అన్నదాన కార్యక్రమాలు ఆచరించుకోవడం ఈ యొక్క జగన్మాతకు ప్రీతికరంగా మీరంతా కూడా కుంకుమ అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అమ్మవారి దేవాలయంలో మీరంతా కూడా గురు పౌర్ణమి రోజున కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల మహాకాళి దేవాలయంలో మీరంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయండి మీరంతా కూడా ఎవరైతే దత్తాత్రేయాయ స్మరణ స్మరణ మాత్రమే నమ దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయనమా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయన ఇటువంటి నామాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది కనుక ఈ పరిష్కారం అందరికి కూడా చెప్తున్నాం ప్రతినిత్యం కూడా మేధా దక్షిణామూర్తి స్వామివారి దేవాలయంలో ఈ యొక్క శనగలమాలంతా కూడా స్వామివారికి సమర్పించడం ప్రధానంగా పసుపుతో అభిషేకము గంధం తోటి నారికేల జలంతో అభిషేకాన్ని ఆచరించడం వల్ల పసుపు రంగు వస్త్రాన్ని కూడా స్వామివారికి సమర్పించడం వల్ల గురుబలం పెరుగుతుంది దత్తాత్రేయ ఆరుగ్రహం వల్ల మీకంతా కూడా శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో మార్పులు గడగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా మీరంతా కూడా ఉద్యోగుల్లో మార్పుల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం వల్ల శ్రీమాత్రి నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి దేవాలయంలో కుంకుమ అభిషేకాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా శ్రేష్టమైన జీవితించడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారికి ప్రీతికరంగా నూతన వస్త్రాన్ని సమర్పించడం వల్ల రాజు యొక్క కారణం అవుతుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది విదేశంలో స్థిరత్వం లభిస్తూ ఉంటుంది విదేశంలో మార్పులు జరుగుతూ ఉంటాయి కావున ఈ యొక్క ధనసు రాశి జాతకులంతా కూడా అర్ధాష్టమ శని దోష నివారణార్థం మీరంతా కూడా కలబరవ స్వామిని అంతా కూడా ఆరాధన చేయాలి కాలబరవ వారి దేవాలయంలో మీరంతా కూడా ప్రీతికరంగా పూష్మాండ దీపాన్ని ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క నల్లనూలనంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది దత్తాత్రేయ అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా గురు కటాక్షం లభిస్తుంది కావున అందరు కూడా పరిష్కారం చెప్తున్నాం జై గురు దత్తాత్రేయ విశ్వసన సంవత్సరంలో జూలై మాసంలో అంతా కూడా ప్రధానంగా జూలై మాసంలో ఈ యొక్క గురువారం రోజున పౌర్ణమి సమావిస్తుంది ప్రధానంగా చూసుకుంటే పౌర్ణమి వేళల్లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క కాలభర స్వామివారి దేవాలయంలో కానీ గురు సంబంధిత దేవాలయంలో ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో శివారాధనలో భాగంగా ప్రధానంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు ఆచరించడం కానీ జప హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మేధా దక్షిణామూర్తి మూల రహితంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల గురు కటాక్షం లభిస్తుంది ప్రధానంగా శనగల మాలంతా కూడా దత్తాత్రేయ స్వామి వారికి అలంకరణ చేయడం వల్ల రాజ్య గొంతుంది మీరంతా కూడా గురు పూర్ణం ఈ రోజున గురు సంబంధిత దేవాలయంలో మీరంతా కూడా వేదవ్యాస మహాముని యొక్క చరిత్రని పారాయణ చేసుకోవడం ప్రధానంగా వ్యాస పౌర్ణమి అంటారు దీని అంతా కూడా వ్యాస పౌర్ణమి రోజున ఈ యొక్క సప్త ఋషుడి యొక్క ఆరాధన ప్రధానంగా వేదవ్యాసు ఆరాధన అంతా కూడా చేసుకోవడం వేదవ్యాసుడు అంతా కూడా ఎటువంటి జీవన విధానాన్ని చూసారు ప్రధానంగా ఆ జీవిత చరిత్ర అంతా కూడా చేసుకోవడం ప్రధానంగా పరాశర మహర్షి యొక్క చరిత్ర వినడం కానీ ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది పరాశర మహర్షి యొక్క పుత్రుడు కావున ప్రధానంగా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మత్స్యగంధి యొక్క చరిత్ర గానీ ప్రధానంగా ద్వాపర యుగంలో జరిగిన ఘట్టం గాని అంతా కూడా చరిత్ర పారాయణ లాగా వింటూ ఉండండి తధారణంగా చూసుకుంటే ఈ యొక్క కాచీరాజు చరిత్ర విశేషంగా చూసుకుంటే గంగాదేవి యొక్క ఆ చరిత్ర అంతా కూడా చూసుకుంటారు అటువంటి చరిత్రలంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల వేదవ్యాస భామని యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేయడం వల్ల యజ్ఞాదిక్రతులు ఆచరించుకోవడం వల్ల ఆ పుణ్య రోజులలో అంతా కూడా విశేషాన్ని అంతా కూడా పారాయణం చేయడం వల్ల గురు లభిస్తుంది దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది వేదవ్యాస మహామణి అనుగ్రహం వల్ల మీకంతా కూడా కార్యస్థితి కలుగుతుంది గురు కటాక్షం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది మోక్ష మార్గం లభిస్తుంది వేదవ్యాస మహామణి యొక్క చరిత్రను ఆచరించండి ప్రవచనం లాగా వినండి తద్వారా మీకంతా కూడా క్షేమంగా ఆనందమైన జీవితం చేయించడానికి ఆరోగ్యవంతమైన జీవితం దించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషమైన పుణ్య రోజుల్లో యజ్ఞాతి కర్తలు చేసుకోవడం అన్నదానాన్ని చేయడం వల్ల గురుకటాక్షం వల్ల శనగలు దానం చేయడం వల్ల రాజయోగాన్ని సిద్ధిస్తుంది బీదవాళ్లకు కానీ మాడిపళ్ళను దానం చేయండి ప్రధానంగా అరటి పండ్లైనా దానం చేయండి గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల విపరీత రాజ్యకంతో ప్రాప్తి కలగడానికి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యువకరంగా ఉంటుంది గురు పౌర్ణం రోజున విశేషమైన ఈ యొక్క గురు కటాక్షం కోసం దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేయండి మంచి శుభ ఫలితాలు పొందుతారు శ్రీమా